PMC ప్రేక్షకులకు నా హృదయపూర్వక నమస్కారాలు. అలాగే గురుదేవులైన పితామహ పత్రిజీ గారికి నా హృదయపూర్వక నమస్కారాలు. అలాగే నా పేరు బ్రహ్మర్షి దేవరపల్లి గోపాల్ రెడ్డి, మాది ధర్మవరం. ఈరోజు భగవద్గీత కార్యక్రమంలో మనం స్థితప్రజ్ఞ లక్షణాల గురించి తెలుసుకుంటున్నాం. నిన్న ఎపిసోడ్లో ఎక్కడైతే ఆపామో అక్కడి నుంచి ఈరోజు మొదలు పెడదాం. నిన్న ఎపిసోడ్లో యః సర్వత్రా న విస్నేహ తత్తత్ప్రాప్య శుభాశుభం నాభినందతి నద్వేష్టి తస్య ప్రజ్ఞ ప్రతిష్ఠిత. దేని ఎందును మమతాసక్తులు లేనివాడును, అనుకూల పరిస్థితులందు హర్షము, ప్రతికూల పరిస్థితులందు ద్వేషము మొదలగు వికారములకు లోనుగా అని వాడినగు పురుషుడు స్థితప్రజ్ఞుడనబడును అని చెప్పుకున్నాం. అంటే అనుకూల పరిస్థితులందు హర్షము, ప్రతికూల పరిస్థితులందు ద్వేషము మొదలగు వికారములకు లోనుగా అని వాడినగు పురుషుడు స్థితప్రజ్ఞుడనబడును. కాబట్టి ఆ వికారాలకు స్థితప్రజ్ఞుడు పరిపూర్ణ ప్రజ్ఞ కలిగినటువంటి వాడు కాబట్టి ఏమాత్రము లోనుగాడు అనే విషయాన్ని గురించి కూలంకషంగా తెలుసుకుంటూ వచ్చాం. కాబట్టి ఇక ముందుకు పోదాం. దీని నుంచి ఇటువంటి వాడు ఎలా ఈ యొక్క సమత్వ స్థితి పొందాలంటే మానవుడు ఏం చేయాలి, ఏం సాధన చేయాలి, ఎక్కడి నుంచి మొదలు పెట్టాలి అని అర్జునునికి డౌట్ వచ్చిందో ఏమో. తర్వాత ఎక్కడి నుంచి ఆ స్థితప్రజ్ఞత్వం పొందడానికి ఏం చేయాలో ఇక్కడ వివరంగా చెప్తున్నాడు భగవానుడు. ఒక జంతువుకున్న యోగ్యత కూడా మానవునికి లేకుండా పోయింది. జంతువులు ఇంద్రియాలను నిగ్రహించడంలో కొన్ని కొన్ని జంతువులకు ఎంత నైపుణ్యం ఉంటుందో అటువంటి జంతువుల్లో ఏ జంతువుకు ఇంద్రియ నిగ్రహంలో పరిపూర్ణమైనటువంటి ప్రజ్ఞ ఉంటుందో దాని గురించి చెప్తున్నాడు. పరిపూర్ణమైనటువంటి నిగ్రహం ఎంత సులభతరంగా ఆ ఇంద్రియాలు నిగ్రహించేటటువంటి ఆ యొక్క జంతువు ఏదైతే ఉందో దాని గురించి చెప్తున్నాడు భగవానుడు ఇక్కడ మనకు. యదా సంహరతే ఛాయం కుర్మోంగానీవ సర్వశః ఇంద్రియాన్ ఇంద్రియార్థేభ్యః తస్య ప్రజ్ఞ ప్రతిష్ఠిత అంటాడు. తాబేలు తన అంగములు చాపి పని లేనప్పుడు బొరుసులోనికి ముడుచుకున్నట్టులా ఎవడు తన ఇంద్రియములను విశేషుకముల నుండి మరల్పగలుగునో అట్టివాడు స్థితప్రజ్ఞుడనబడును. ఏం చెప్తున్నాడంటే తాబేలు తన అంగములను చాపి పని లేనప్పుడు బొరుసులోనికి ముడుచుకున్నట్టులా ఎవడు తన ఇంద్రియమును విశేషకముల నుండి మరల్పగలుగునో అట్టివాడు స్థితప్రజ్ఞుడనబడును. ఎంత అనవసరమైన విషయం అనిపిస్తే వెంటనే ఇంద్రియాన్ని ఉపసంహారం చేసుకోవాల, అంటే పూర్తిగా వెనక్కి తిప్పుకోవాల. అటువంటి సులభంగా, ఎంత సులభంగా అంటే ఏ నొప్పి నొయ్యి లేకుండా, ఏ బాధ ఏ కష్టము లేకుండా ఎంత సునాయాసంగా తీసుకోవాలంటే అలా సునాయాసంగా తీసుకునేదాన్ని తాబేలుతో పోలుస్తున్నాడు ఇక్కడ. తాబేలు నీళ్ళల్లో ఉంటుంది. అదే అర్జున, నువ్వు ఎప్పుడైనా తాబేలును చూసావా? చూడకేం మస్తుగా చూసామంటాడు. మస్తుగా చూశాను అంటాడు. మస్తుగా చూసావు, కళ్ళతో చూసావా లేదా నీ బుద్ధితో చూసావా అంటాడు. దానికి ఒక గొప్ప నైపుణ్యమైన జీవి అది, గొప్ప నైపుణ్యం ఉంది. ఏమో తెలుసా అంటాడు. ఏమంటే అది నీటిలో అలా ఉంటుంది, అవయవాలన్నింటినీ సలీసుగా వదిలేసి తర్వాత అనవసరం అనుకున్నప్పుడు వెంటనే అలా లాగేసుకుంటుంది. ఎంత సులభంగా లాగేసుకుంటుంది తెలుసా? ఒక్కొక్కటి ఇలా లాగదు, ఒక్కొక్క ఇంద్రియాన్ని లాగదు, అన్ని ఇంద్రియాలను ఒక్కసారి అలా ముడిచేసుకుంటుంది బొరుసులోనికి. తాబేలు తన అంగములను చాపి పని లేనప్పుడు బొరుసులోనికి ముడుచుకున్నట్లా ఎవడు తన ఇంద్రియములను విషయ సుఖముల నుండి మరల్పగలుగునో అట్టివాడు స్థితప్రజ్ఞుడనబడును. నాకు ఇది అనవసరము అనిపించిందంటే శబ్ద, స్పర్శ, రూప, రస, గంధ ఐదు ఇంద్రియాలను అలా ముడిచేసుకోవాలి. ఇంద్రియ నిగ్రహం అంటే అది. ఎప్పుడు అనవసరము అనుకుంటే మాత్రం వినకూడదు. అనవసరము, ఇది అనవసరమైంది, అది నాకు కీడు చేసేటటువంటి విషయము, నన్ను బహిర్ముఖం చేసేటటువంటి విషయము అని ఎప్పుడైతే తెలుస్తుందో కన్ను చూడకూడదు. ఇది చూడకూడని వాసన అని అనిపించిందంటే వెంటనే ఆ వాసన నుంచి విరమించుకోవాల, ఇంద్రియాన్ని లాగాల లోపలికి. తర్వాత ఈ స్పర్శ కూడా అంతే, ఇది చెడు స్పర్శ ఇక్కడ ఉంది అంటే ఆ స్పర్శ కూడా తీసుకోకూడదు. శబ్దము వినడం అంతే, అది చెడు మాట, ఇది మనం వినాల్సింది కాదు, దీని నుంచి పాపం వస్తుంది కానీ పుణ్యం రాదు, ఇది వేస్ట్ది అని మనకి ఎప్పుడు అర్థమైందో వెంటనే శబ్దాన్ని వినకూడదు. అయితే మనం అట్లా కాదు, ఎట్లా ఉంటాం తెలుసా? ఏది మనకు పాపాన్ని వనగూర్చేటటువంటి విషయం ఏదైతే ఉంటుందో, ఏ శబ్దం అయితే ఉంటుందో, శబ్ద స్పర్శ రూప రసగంధాల్లో ఫస్ట్ మొట్టమొదటి శబ్దం. శబ్దం విషయంలోనే మనం చిక్కిపోతాం. ఎక్కడ చిక్కుతాము? ఏదో ఒకరిని నిందిస్తూ, ఒకరిని రకరకాలుగా వేధిస్తూ కలిగించే మాటలు మనకి వినపడతాయనుకో, దాంతో నాకు పని లేదు, ఇవి చెడ్డ మాటలు అని రాం. అయితే ఆ మాటలపైన మనకు చెవి పెట్టి ఎక్కువగా వింటాం. ఎందుకు అంటే ఇక్కడ ఎందుకు ఈ పరంధాముడు దీన్ని అన్నింటినీ చెప్పాడంటే, ముందు పాపపుణ్యాలకు రెండుటికి సమాధి కట్టాలి. సమాధి కట్టాలి అంటే నువ్వు అంత ప్రజ్ఞతో నువ్వు ప్రవర్తించాలి. పాపపుణ్యాలకు రెండుటికి అతీతుడు అవ్వాలంటే, ఎందుకు అంటే కేవలం చెడు మాటలు మాట్లాడితేనే కాదు, చెడు మాటలు మనం వింటే కూడా పాపం వస్తుంది. చెడు పనులు చేస్తేనే పాపం వస్తుంది అనుకుంటాం మనం. చెడు పనులు చేస్తేనే కాదు, చెడు మాటలు వింటే కూడా పాపమే వస్తుంది. చాలామందికి ఇది అర్థం కాదు. చెడ్డ మాటలు, ఒక పాపానికి సంబంధించిన మాటలు, పాపి మాటలు విన్నామంటే మనకు పాపం అనగొడుతుంది. వింటే చాలు, ఆటోమేటిక్గా పాపం ఎంటర్ అవుతుంది. ఆ పాప పనులు చేయకోకుండా కూడా పాపపు పనుల గురించిన మాటలు వింటే కూడా పాపం ఎంటర్ అవుతుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండమంటాడు ఇక్కడ కృష్ణుడు. శబ్దం కానీ, స్పర్శ కానీ, రూపం కానీ, రసం కానీ, గంధం కానీ, ఈ శబ్దస్పర్శ రూపరసగంధాలు అనేటువంటి పంచ విషయాల పట్ల పంచేంద్రియాలను ఎక్కడ ఏ విషయంపై నుంచి ఇది అనుకూలమా అననుకూలమా అని తెలుసుకొని దానికి ఎప్పటికప్పుడు నువ్వు ఉపసంహరణ చేసుకునే యోగ్యత ఉండాలి. అది పూర్వమే మనకుంది, పూర్వజన్మల్లోనే ఉంది, జంతు ప్రపంచంలోనే మనం నేర్చుకున్నాం అవి ఇంద్రియాలను ఉపసంహరించుకునే స్థితిని. అయితే ఈ జన్మలోకి వచ్చిన తర్వాత మళ్ళా అభిలాషతో మళ్ళా దానిలను పట్టుకోవడం మొదలుపెట్టాం మానవ జన్మలోకి వచ్చిన తర్వాత. ఎందుకంటే అక్కడ అవి ఎంతవరకు అవసరమైతే అంతవరకే తీసుకుంటాయి, అనవసరమైన తీసుకోవు. అందుకంటే ప్రకృతికి లోబడి ఉంటాయి. ఇక్కడ మనకు స్వేచ్ఛ ఉంది, తర్వాత బుద్ధిని ఇచ్చినాడు, ఆ స్వేచ్ఛ ఉంది, దాన్ని నువ్వు తీసుకోవాలా వదలల్లా అనేది రెండిటికి నీకు ఛాయిస్ ఇచ్చినాడు. అయితే మనము చెడు విషయాలపైన మాత్రమే చాలా ఇంట్రెస్ట్గా వింటాం. ఏదో భగవద్గీత వచ్చింది అంటే ఎవరు వినరు. అదే ఒక రికార్డ్ డ్యాన్స్లో లేకపోతే ఒక పూర్తిగా తమాషా కలిగించేటివైతే ఎంత పాప పని అయినా కూడా మనం దానిపైన ఎంజాయ్మెంట్ చేస్తాం. అది ప్రతి విషయంలోనూ, ఒక దాంట్లో అనేది కాదు. తిండి విషయంలో కావచ్చు, చూసే విషయంలో కావచ్చు, నాలుక రుచి చూసే విషయంలో కావచ్చు, వాసన చూసే విషయంలో కావచ్చు, స్పర్శించే విషయంలో కావచ్చు, ఏ విషయంలోనైనా మనము పూర్తిగా ర్యాంగ్ రూట్లోకి వెళ్ళిపోతూ ఉంటాం. అంటే నెగిటివ్లోకి వెళ్తుంటాం, పాజిటివ్లో నిలబడం. పాజిటివ్ కంటే మనకు నెగిటివ్ ఎక్కువ ఇష్టంగా ఉంటుంది, పరిగెత్తు ఉంటుంది మనస్సు. కాబట్టి జాగ్రత్తగా దాన్ని శబ్దస్పర్శ రూప రసగంధాల గురించి చాలా క్లారిటీ ఉంటుంది. దీంట్లో చాలా క్లారిటీ ఉండాలి. ఇది అందరికీ ఇంద్రియాలను నిగ్రహించడం అందరికీ అంత సులభం కాదు, దీనికి ఎంతో సాధన కావాలి. ఇంద్రియాలు నిగ్రహించడమే కాదు, ఇక్కడి నుంచి వరుస కూడా శ్లోకం మార్చి శ్లోకం, శ్లోకం మార్చి శ్లోకం చెప్తూ పోతాడు. అంటే ఇది ఇంద్రియాలు నిగ్రహిస్తే చాలు అర్జున, కేవలం ఇంద్రియాలని నిగ్రహిస్తే అయిపోయింది అనుకోవద్దు, మళ్ళీ మనస్సును సంయమనం చేయాలా, మనస్సు స్వాధీనంలోకి తెచ్చుకోవాలా. మనస్సు స్వాధీనంలోకి తెచ్చుకోకపోతే ఇంద్రియాలు నిగ్రహించినా కూడా ప్రయోజనం లేదు. ఒకవేళ నేను ఇంద్రియాలు నిగ్రహించినా కదా మనస్సును నిగ్రహించే పని నాకెందుకు అవసరము అనుకుండావు అనుకో, ఆటోమేటిక్గా ఎక్కడో ఒక చోట నిన్ను అమహాటక్కరి ఇంద్రియాలు ఏడవ చోట నిన్ను బోల్తా కొట్టించి మనసు వెంట వెళ్ళిపోతాయి. కాబట్టి మనసులో విషయచింతన ఉండకూడదు అంటాడు. ఆ విషయచింతన మనసులో ఉందంటే ఎక్కడ డ్యామేజ్, ఏడవసారి డ్యామేజ్ అయిపోతుంది, నీ చేసిన సాధనంతా కూడా నిష్ఫలం అయిపోతుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా తీసుకో. అందుకే ఒక మహాపురుషుడు కావాలంటే, ఒక మహాస్థితిని పొందాలి అంటే మాత్రం ఈ స్థితప్రజ్ఞ లక్షణాలను ఖచ్చితంగా వినాలి. గాంధీ మహాత్ముడు సూర్యుడు అస్తమించిన సామ్రాజ్యాన్ని పైన విజయం సాధించాడంటే మెయిన్ కారణం భగవద్గీతే.
ఆయన స్థితప్రజ్ఞ లక్షణాల గురించి ఊరికి అలా తెరిచేవాడు. తెరుస్తేనే ఆయనకు వెంటనే అవగాహన వచ్చేసేది, వెంటనే దాంట్లో ఫాలో అయిపోయేవాడు. అందుకే సూర్యుడు అస్తమించిన సామ్రాజ్యాన్ని అధిపతులైనటువంటి బ్రిటిషర్స్ను దించడం అనేది అంత తేలికైన విషయం కాదు. అది ఊత కట్టబెట్టుకొని ఒక వయసైన ఒక తాత, గాంధీ తాత అంటాం మనం, ఆ తాత అంత సామ్రాజ్యాన్ని జయించడం అనేది గొప్ప బాడీ బిల్డరు కాదైనా, లేదా గొప్ప ధనవంతుడు కాదు, ఏమి కాదు. అయినా ఆయన సాధించాడంటే ఆయన గీతే. అందుకే ఆయన చెప్పేవాడు, అలా గీతమాత నాకు ఏదైనా డౌట్ వచ్చి నాలో నిరుత్సాహం కలిగినప్పుడు అలా గీతం తీసి ఒక శ్లోకం నాకు వెంటనే నాకు సంబంధించిందే కనపడేది. ఆడ కనపడితే నాకు తల్లి పాలు తాగితే ఎంత బలం వచ్చేదో అంత బలం వచ్చేది అని చెప్పేవాడు గాంధీ మహాత్ముడు. అంత అద్భుతమైంది ఈ స్థితప్రజ్ఞ లక్షణాలు, బాగా భలే ఇష్టం, అంత అద్భుతంగా ఈ లక్షణాలను. అందుకే సాధువులు, సిద్ధులు, ఋషులు, యోగీశ్వరులు అందరూ కూడా ఈ స్థితప్రజ్ఞ లక్షణాలను గురించి నెమరవేసుకుంటారు. ఎందుకు అంటే ప్రతిదానికి సమాధానం ఉంటుంది. ఈ శరీరంలో మనం మన స్వరూప స్థితిలో నిలబడడానికి ఏమేమి చేయాలో అన్నీ చెప్పాడు పరంధాముడు. అందుకే అంత అద్భుతమైన జ్ఞానం ఇక్కడ ఉంటుంది. అందుకే యదా సంహరతే ఛాయం కుర్మోంగానివ సర్వశః ఇంద్రియాన్ ఇంద్రియార్థేభ్య తస్య ప్రజ్ఞ ప్రతిష్ఠిత అన్నాడు. తాబేలు తన అంగములను చాపి పని లేనప్పుడు బొరుసులోనికి ముడుచుకున్నట్టులా ఎవడు తన ఇంద్రియములను విషయసుఖముల నుండి మరల్పగలుగునో అట్టివాడు స్థితప్రజ్ఞుడనబడును. అవి ఎంత ఆకర్షవంతంగానా ఉన్నిలే విషయాలు, ఎంత ఆకర్షవంతమైన విషయమైనా కావచ్చు, అది అధర్మబద్ధము అనిపించింది అనుకో మనసులో, ఇది అధర్మము, ఎంత లోపల ఆహ్లాదం కలుగుతా ఉండొచ్చు ఆ విషయసుఖం వల్ల. ఆ ఆహ్లాదాన్ని లెక్క చేయడు. ఆహ్లాదం ఏం చేస్తుంది తెలుసా, మనిషిని ఆ వైపు లాక్కుంటుంది. ఆకర్షణ, దాని ఆకర్షణ బలంగా ఉంటుంది, లాగుతుంది. అయినా ఎంత ఆకర్షణ ఉన్నప్పటికీ కూడా ఇది అధర్మబద్ధమైంది అని అర్థమైన వెంటనే, ఇది పాపాన్ని ఇస్తుంది అని తెలిసిన వెంటనే వెంటనే లాగేసుకోవాలి. ఆ ఇంద్రియాన్ని అక్కడి నుంచి మళ్ళించేసుకోవాలి. ఇంద్రియాన్ని మళ్ళించడం అంత సులభమైన విషయం కాదు. అందుకే ఇంద్రియ నిగ్రహము మొట్టమొదట ఇంద్రియాలను నిగ్రహించాలా. అందుకే ఇక్కడ దీనికోసమే ఫస్ట్ ఆ ఇంద్రియాలను నిగ్రహించాలి అంటే కూడా ఎంతో ధ్యానం కావాలి. ఏంటికి ధ్యానం? ధ్యానం అంటే ఏం చేస్తాం మనము? కళ్ళు మూసుకుంటాం, చేతుల్లో చేతులు పెట్టుకుంటాం, ఫస్ట్ కర్మేంద్రియాలను కట్టేస్తాం. తర్వాత జ్ఞానేంద్రియాలు కూడా విషయాలపైన పోయేటటువంటి శబ్దస్పర్శ రూప రసగంధాలు అనేటువంటి విషయాలపైన కన్ను, ముక్కు, చెవి, నాలుక, చర్మము అని ఈ పంచేంద్రియాలు ఆ వైపు పరుగులు పెడుతూనే ఉంటాయి, బహిర్ముఖం అవుతూనే ఉంటాయి. అవి అంతర్ముఖం కావు. ఎందుకంటే ఆ ఎంజాయ్మెంట్లకు అలవాటు పడిపోతాయి. అలవాటు పడినాం మనం. ఇప్పుడు కాబట్టి విషయము వచ్చింది అంటే ఆ విషయం పైన ఆ ఇంద్రియం పరిగెత్తుతుంది. ఆ పరిగెత్తే ఇంద్రియము ఏ విషయం ఆ విషయము ధర్మమా అధర్మమా అని చూడం మనము. ఆ ఇంద్రియంను కంట్రోల్ చేసుకోలేకపోవడం వల్ల దాంతోనే తన్మయత్వం చెంది దానికి లోనవుతూ ఉంటాం. అది మనకు అధర్మము అని తెలుస్తేనే వెంటనే లాగేసుకోవాలా. దానికి ముందు అంతర్ముఖం చేయడం నేర్చుకోవాలా, కేంద్రానికి తీసుకురావాలా. పరదిలేకే పరిగెత్తుతూ ఉంటాయి కాబట్టి కేంద్రాన్ని మార్చాలి ఫస్ట్, పరిధి మారేది కాదు. ఆ లోపలికి అంతర్గతమైన స్థితికి తీసుకురాగలిగితే మాత్రమే మనం ఇంద్రియాలను కూడా నిగ్రహిస్తాం. లేకపోతే బలవంతంగా బలవంతంగా నిగ్రహించకూడదు అర్జున అంటాడు. ఏదో చెడ్డ విషయం కదా అని కళ్ళు మూసుకుంటే ప్రయోజనం లేదు, దానికి సంబంధించిన వాసన లోపలే ఉంటుంది. కాబట్టి దాన్ని అవగాహన పూర్వకంగా వివేకపూర్వకంగా మళ్లించాలి, దాన్ని అర్థం చేసుకొని అవగాహన చేసుకొని. అందుకే ఇక్కడ జ్ఞానము ప్లస్ ధ్యానము రెండు తోడు కావాలి. కేవలం ధ్యానం ఉండేవాడు దాన్ని సాధించలేడు, కేవలం జ్ఞానం ఉండేవాడు సాధించలేడు. వాడికి జ్ఞానం అంటే పూర్తిగా మనకు దాని గురించిన పరిపూర్ణమైనటువంటి అవగాహన ఇస్తుంది జ్ఞానం. ఆ అవగాహనను అనుభవంలోకి తెచ్చుకోవడానికి ధ్యానం ఉపకరిస్తుంది. ఈ రెండు తోడైతేనే ఏది అగ్నికి వాయువు తోడైనట్టు ప్రజ్వలన అనేది వస్తుంది, వెలుతురు అనేది వస్తుంది. ఇప్పుడు కేవలం నిప్పే ఉందనుకో, ఆ నిప్పుకు ప్రజ్వలన ఉండదు గాలి లేకపోతే తోడు. లేదా కేవలం గాలే కూడా వెలుతురునివ్వలేదు, ఇటు నిప్పు వెలుతురునివ్వలేదు. నిప్పు వెలుతురునివ్వాలి అంటే నిప్పు వాయువు రెండు తోడైతేనే వెలుతురు అనేది వస్తుంది. అదేవిధంగా ఈ రెండు జ్ఞానాలు, జ్ఞానము ధ్యానము రెండు కావాలి. అంటే మనకు దానికి సంబంధించిన అవగాహన కావాలి, తర్వాత దాన్ని ఉపసంహరించుకునేటటువంటి శక్తి కావాలి. ఇక్కడ శక్తి ధ్యానం, అవగాహన జ్ఞానం. జ్ఞానం ద్వారా అవగాహన వస్తుంది, ధ్యానం ద్వారా శక్తి వస్తుంది, తర్వాత అంతర్ముఖం చేయడానికి మనకు పట్టు వస్తుంది. ఇది ఎప్పుడు మనకు అర్థమవుతుందో అప్పుడు మాత్రమే దాన్ని చేయగలుగుతాం. పంచేంద్రియాలను పంచ విషయాల నుంచి మనకి ఇష్టం వచ్చినట్టుగా మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు శబ్దస్పర్శ రూప రసగంధాల నుంచి మన కన్ను, ముక్కు, చెవి, నాలుక, చర్మం అనే ఈ పంచేంద్రియాలను ఎప్పుడు అవసరమైతే అప్పుడు మనం ఉపసంహరణ చేసుకునే కెపాసిటీ రావాలి. దాన్ని ఇంద్రియ నిగ్రహము అంటాడు. చాలామందికి ఇంద్రియ నిగ్రహం బలవంతంగా కాదు, వివేకపూర్వకంగా. బండికి గట్టిన ఎద్దు, బజార్లో కుక్క, దరిద్ర బిచ్చకుడు కూడా ఓర్చుకుంటారు. ఆ నిగ్రహం కాదు, అది తామసిక నిగ్రహం. తామసిక నిగ్రహం వేరు, రాజస నిగ్రహం వేరు, సాత్విక నిగ్రహం వేరు. సాత్విక నిగ్రహం అదేదో మనకు తామసిక నిగ్రహం అంటే వాడు ఏదో తిని పనుకుంటాడు, అవతల వాడికి ఏమో దాని నుంచి వచ్చే పర్యవసానం ఏమో తెలియదు. రాజస నిగ్రహం తనకేదో లాభం కోసమో దానికోసమో తప్పులు చేసేస్తాడు, ఆ నిగ్రహం కాదు. సాత్విక నిగ్రహం వాస్తవంగా దాని పర్యవసానం ఏమీ పరిపూర్ణంగా అవగాహన చేసుకొని లాగితే అది ఒరిజినల్ నిగ్రహం. కాబట్టి ఇది చిలక పాండిత్యంతోనో ఏదో ముద్దు ముద్దు మాటలతోనూ తెలుసుకునేది కాదు. వాస్తవాన్ని వాస్తవంగా తెలుసుకోగలిగితేనే మనము దాన్ని నిగ్రహించుకోగలుగుతాం. కాబట్టి శబ్దస్పర్శ రూప రసగంధాలన్నింటినీ కూడా ఇప్పుడు ఒక అర్థం ఉంది ఆధ్యాత్మికంలో, ఒకటి చెప్తారు, ఆహారాల్లో కల్లా ప్రత్యాహారం గొప్పది అంటారు. ఆహారాల్లో కల్లా ప్రత్యాహారం గొప్పది అంటారు. మన భాషల్లో చెప్పాలంటే ఉపవాసము అంటారు. మన ఉపవాసాలు ఉంటాం. ఎందుకు ఉపవాసం ఉంటాము? మన చాలామందికి మామూలు ప్రజలకు తెలిసిన అర్థం ఏమంటే ఉపవాసము అంటే ఆహారాన్ని శరీరానికి ఇవ్వకపోవడము ఉపవాసము అంటాం. వాస్తవంగా ఆహారం మాత్రమే కాదు, ఆహారం కూడా ఒక భాగమే. అయితే పంచేంద్రియాలకు ఒక్కొక్క ఇంద్రియానికి ఒక్కొక్క విషయం ఆహారం. కంటికి దృశ్యం ఆహారం, ముక్కుకు వాసన ఆహారం, నాలుగుకు రుచి ఆహారం, చర్మానికి స్పర్శ ఆహారం, శబ్దము చెవికి ఆహారం. ఈ పంచేంద్రియాలకు పంచ విషయాలు ఆహారాలు అవి. ఈ దీనిలన్నింటినీ ఇంద్రియాలన్నింటినీ నిగ్రహించి తనలేకి తీసుకోగలిగితేనే వాడు పరిపూర్ణమైన ఉపవాసం ఉన్నట్టు లెక్క. లేదు ఆ రోజు అన్నం మాత్రమే పెట్టలేదు అంటే ఆ శరీరం జీర్ణాశయం ఉంటుంది ఒకటి లోపల మనకు, అది మనం రెస్ట్ లేకుండా ఒకటి మీద ఒకటి, ఒకటి మీద ఒకటి, ఒకటి మీద ఒకటి వేసేస్తా అంటాం. పాపం అంటే మామూలు పాపం, పాపం అంటే మనం ఏదో దానికి కాదు, దానికి ఇబ్బంది పెడితే కూడా అది కూడా పాపమే. ఎదుటోనికి ఏందో ఇబ్బంది పెడితే అనేది కాదు. ఇప్పుడు ఫుల్గా అన్నం తిన్నామనుకో, అన్నం తింటేనే ఒక కర్జికాయో కారం చుట్టూ తెచ్చి ముందు పెడితే దాని రుచి కోసం మళ్ళీ దాన్ని వేస్తాం. అది ఇచ్చిన తర్వాత ఒక అరటికాయ సన్న అరటికాయ తెస్తారు, బాగుంది చూడు అంటారు. అన్నప్పుడు మళ్ళీ ఒక అరటికాయ తింటాం. ఒకదాని మీద ఒకటి, ఒకదాని మీద వేస్తూ పోతాం. ఆ పాపమేమో తెలీదు. ఆ జీర్ణాశయాన్ని ఎంత ఎవరిని ఇబ్బంది పెడతావో తెలుసా? నేను ఎవరిని ఇబ్బంది, నన్నే ఇబ్బంది పెట్టు, నిన్ను కాదు, నీ లోపల నువ్వు నేను నన్ను అంటాడావు. నీకు ఆ పని ఎంత జరిపిస్తా, జీర్ణం చేపిస్తాండేదేమో, నువ్వేమన్నా ఆడిస్తాడావా? ఆడిచ్చేవాడు కూడా ఉన్నాడు. ఎవరు? ఊపిరితిత్తులు శ్వాస వస్తుంది పోతుంది, ఊపిరితిత్తులు తన పని తను చేస్తున్నాయి, హార్ట్ తన పని తను చేస్తుంది, శరీరంలో ఎన్నో పార్ట్స్, కిడ్నీలు దాని పని తను చేస్తున్నాయి, గుండె దాని పని చేస్తుంది. అన్నీ కరెక్ట్గా పని చేస్తా అంటేనే ఈ శరీరం ఉంటుంది, లేకపోతే ఉండదు. ఇన్ని పనులు ఎవరు చేస్తున్నారు? ఆ భగవత్ శక్తే చేస్తుంది. అది చాలామందికి అర్థం కాదు. ఇక్కడ భగవంతుడే నడుపుతాడు అనేది నేను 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 అహంకారంతో వాడు తన శరీరానికి ఆపాదించుకుంటున్నాడే కానీ ఆ శరీరంలో ఉన్న వెనకలుని నడిపిస్తున్న ఆ పరమాత్ముని గురించిన ఆలోచనే రాదు. ఆలోచన వచ్చేవాడైతే పర్ఫెక్ట్గా జీవిస్తాడు, ఎక్కడే కానీ దుర్మార్గమైన పని చేయడు. ఏం దుర్మార్గమా? ఇప్పుడు అన్నం తిన్నా, మళ్ళీ ఒక అరటికాయ తిన్నా, మళ్ళీ ఒక చెక్కిలిని తిన్నా, మళ్ళీ ఒకడెవడు కాపీ తెస్తే మళ్ళీ కాపీ ఇస్తే కాపీ తాగుతా. ఇక్కడ ఎక్కడ తప్పు చేస్తాము, ఎక్కడ పాపం చేస్తామంటే ఇది తెలిసినోడు కరెక్ట్గా దానికి ఎంత అవసరమో ఏ అవసరమైతే పెడతాడు కానీ అనవసరంగా పెట్టాడు. ఇప్పుడు అనవసరంగా పెట్టడం అవన్నీ ఎందుకు? ఏంది, నీ నాలుక రుచి కోసము నువ్వు దానికి భారం వేస్తాండవు, అది అర్థమైతే నువ్వు చేయవు ఖచ్చితంగా. ఈ జ్ఞానం అంతే, దాన్ని ఉపవాసం అంటాడు. ఏదో ఉపవాసం ఉండమంటే ఏకాదశి ఉపవాసం ఉండాను అన్నట్టు. ఈ పొద్దు శనివారము నేను రాత్రిపూట అన్నం తిన్ను అంటాడు, అన్నం తిన్ను అంటాడు, అన్నం తిన్ను అంటాడు. ఈరోజు నేను ఉప్మానే తింటా అంటాడు కూడా. ఒకడేమో నేను చపాతీలే తింటాను అంటాడు. చపాతీ తింటే ఉపవాసమా? ఉపవాసం కాదా అంటే అర్థం కాదు, ఇది ఉపవాసమా ఉపవాసం కాదా అని. చపాతీలు తింటాడు. ఇంకోడు ఫ్రూట్స్ మాత్రమే తింటానంటే, ఏం ఫ్రూట్స్ అంటే వానికి ఏం పండు తింటారు అంటే పనసపండు ఇంతలా తెచ్చుకొని పెట్టుకుంటాడు, పనసపండు తింటాడు. ఎందుకంటే కడుపు నిండా కావాల. నువ్వు కడుపు నిండా తిన్నావా, దానికి హెల్తీగా తిన్నావా, దానికి అవసరమైనంత ఇచ్చినావా, అనవసరంగా ఇచ్చావా అనే దాన్ని బట్టి లెక్క. కానీ నీ ఉపవాసం, నువ్వు ఉప్మా తిన్నావా, చపాతీలు తిన్నావా, నువ్వు ఇవి తిన్నావా అవి తిన్నావా, ఇవేమీ కాదు లెక్క. ఆ రోజు పాపం చేసుకుంది ఉపవాసం. మామూలు మనోళ్ళు ఇప్పుడు చేసే ఉపవాసాలు ఎట్లుంటాయంటే ఆ రోజు పాపం చేసుకుంది ఒక అన్నం మాత్రమే, ఇంక మిగతా ఏంటివైనా తినచ్చు. ఇంకా ఎక్కువగా కూడా తింటారు. ఎందుకంటే అన్నం ఊరికే మామూలు తిన్నాం, రోజు అన్నం తింటా అంటాం కదా, ఎక్కువ భాగం అమ్మ అన్నమే తింటా అంటాము. టిఫిన్లు బాగా టేస్ట్గా ఉంటాయి కదా, ఇంకో పిడస ఎక్కువే తింటాం. ఇది ఉపవాసమా? ఉపవాసం కాదు. ఉప ఆవాసము. ఉప అంటే దగ్గరగా, ఆవాసము తనకు తాను దగ్గరగా. ఎప్పుడు ఇంద్రియాలన్నీ బహిర్ముఖమై బయటికి వెళ్ళిపోతుంటాయి. ఆ బయటికి వెళ్ళే దానిలన్నింటినీ ఉపసంహరించి తనతో తాను తన ఇల్లు, ఆవాసము అంటే ఇల్లు, తన ఇంటికి తను, తన ఇంట్లో తను కూర్చోవడం, తన ఆత్మతో తాను అనుసంధానం అవ్వడమే నిజమైన ఉపవాసము. ఈ ఉపవాసాల గురించి చాలామందికి తెలియక అపోహపడుతుంటారు. భగవంతునికి ప్రీతికరమైనటువంటి పని చేయాలి అంటే తన భగవంతుని దగ్గరికి తను వెళ్ళడం, భగవంతునితో కూడడం. అయితే మనము భగవంతునికి ఇంకా దూరమయ్యే పరిస్థితి వస్తుంది. ఎక్కువ తిని అరక్క ఇబ్బందులు పడి భగవంతునికి ఇబ్బంది పెడతాం అనేది మనకు అర్థం కాదు. భగవంతునికి ప్రీతికరమైన పని చేస్తామని అనుకుంటాడు. అయితే భగవంతునికి బరువు వేస్తాం అనేది మాత్రం మనకు అర్థం కాదు. భగవంతునికి బరువా అంటే భగవంతునికి బరువా అనేది కాదు, భగవంతుడు ఇచ్చినటువంటి ఈ శరీరంలో ఉన్నటువంటి ఆ యొక్క జీర్ణాశయానికి ఇంకా బలం బరువే పెడతాండవు. అదేవిధంగా కేవలం తిండి తిని ఉపవాసమే కాదు, ఇంద్రియాలన్నింటినీ ఎవడైతే ఉపసంహరిస్తాడో దాన్నే అసలైన ఉపవాసము అని అంటారు అర్జున అని చెప్పి ఇక్కడ ఈ శ్లోకంతో చాలా అద్భుతంగా చెప్పాడు. యదా సంహరతే ఛాయం కుర్మోంగానివ సర్వశః ఇంద్రియాన్ ఇంద్రియార్థేభ్యః తస్య ప్రజ్ఞ ప్రతిష్ఠిత. తాబేలు తన అంగములను చాపి పని లేనప్పుడు బొరుసులోనికి ముడుచుకున్నట్టులా ఎవడు తన ఇంద్రియములను విషయసుఖముల నుండి మరల్పగలుగునో అట్టివాడు స్థితప్రజ్ఞుడనబడును. ప్రజ్ఞ స్థిరంగా ఉండే మహానుభావుడికి ఇంద్రియాలు వాడి ఆధీనంలో పరిపూర్ణంగా ఉంటాయి. తాబేలు మనం చిన్నప్పుడు పోయి సన్నగా రాయేసేవాళ్ళం నెలల్లో. ఎప్పుడైనా తాబేలును చూసావా అంటే మస్తుగా చూశాను కృష్ణ అంటాడు కదా అర్జునుడు. మస్తుగా చూసింటాడు. మనం కూడా చిన్నప్పటి నుంచి ఎన్నోసార్లు చూసింటాం. మనం కూడా ఏం అలవాటు అంటే దానికి ఒక గొప్ప గుణం ఉందని అప్పుడు తెలీదు బాల్యంలో. ఇది తీసుకుపోయేది ఒక రాయి ఇసిరేది, రాయి సుత్తనే అది సింపుల్గా అట్లా మూసేసుకొని ఒక నల్లని కాలిన కొబ్బరి చెప్పు మాదిరి ఉండేది. అది ఒక జంతువు అనేది కూడా మనకు తెలియదు అప్పుడు. కాబట్టి అలా నిశ్చలమైపోయేది, కదలను కూడా కదలదు, అది అలా ఉంటుంది, నీళ్ళలో తేలిపోతూ ఉంటుంది, అంత అద్భుతంగా ఉంటుంది. ఆ విధంగా మనిషి మానవుడు దానికి ఉన్న యోగ్యత కూడా వద్దా అర్జున, ఫస్ట్ ఇంద్రియాలను నిగ్రహించాలి అని ఇక్కడ మనకు ఈ శ్లోకంలో చాలా అత్యద్భుతంగా జ్ఞానాన్ని వివరించాడు భగవానుడు. సమయమైంది కాబట్టి నెక్స్ట్ ఏ శ్లోకం చెప్తాడో భగవానుడు దాని గురించి పూర్తిగా వివరంగా తెలుసుకుంటూ ముందుకెళ్దాం భగవద్గీత సాంఖ్యయోగంలో. అంతవరకు సెలవు, నమస్కారం.